మింగావా? బాగుందా?
చిన్నపిల్ల, చిన్నపిల్ల తీసురా. నువ్వు తీసురా, నువ్వు తీసురా. దా, తీసురా.
కొంచెం అమ్మ, ఒక్క నిమిషం ఆగండి అన్న, కొంచెం.
ఈరోజు పోలియో చిన్నపిల్లలకి చుక్కలు వేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాం ప్రభుత్వ పరంగా. ఇది అన్ని రకాలుగా పిల్లలకి సేఫ్టీగా ఉంటుంది. పోలియో రాకుండా నివారించడానికి పోలియో చుక్కల కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ ప్రాంతంలో ఉన్న పిల్లలందరూ కూడా, ఈ రైలుపేటలో ఉన్న పిల్లలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకుని కొన్ని వందల మందికి పోలియో చుక్కలు వేయటం జరిగింది. పోలియో గురించి మీకు తెలుసు. పోలియో వచ్చిందంటే జీవితాంతం పోలియో అనేది నివారణ అనేదే లేదు. దానికి దురదృష్టం ఏంటంటే పోలియోకు మందే లేదు. కానీ ముందస్తుగా పోలియోని నివారించడానికి, పోలియో లేకుండా చేయటానికి మంచి వ్యాక్సిన్ ఉంది. అదే మా చిన్నప్పుడైతే చేతికి వేసేవాళ్ళు వ్యాక్సిన్. ఇప్పుడు ఈ ఇబ్బందులు లేకుండా పోలియో చుక్కలు, రెండు చుక్కలు పిల్లలు నోరు తెరిచి ఆ నోట్లో వేస్తే వాళ్ళకి జీవితంలో పోలియో రాదు. అలా పోలియో వేసే కార్యక్రమం విడతల వారీగా జరుగుతూ ఉంటుంది. మన అదృష్టం ఏంటంటే ఒకప్పుడు పోలియోతో చాలామంది ఇబ్బంది పడి జీవితాంతం అది ఒక శాపంలాగా ఉండే పరిస్థితి నుంచి ఈరోజు పోలియో రహిత రాష్ట్రంగా, పోలియో రహిత దేశంగా ఈరోజు ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజల సహకారంతో పోలియో మీద పట్టు సాధించడం జరిగింది. పోలియో అనేది రాబోయే రోజుల్లో కూడా మనం దీన్ని అశ్రద్ధ చేయకుండా తల్లిదండ్రులు తప్పనిసరిగా పోలియో చుక్కలు ఆ టైంలో వేయించుకోవటంలో చుక్కలు టైంకి వేయించుకునే కార్యక్రమం తల్లిదండ్రులు శ్రద్ధ తీసుకోవాలి. ఇప్పుడున్న తల్లిదండ్రులు అందరూ కూడా ఈ విషయంలో చాలా జాగ్రత్త తీసుకుంటున్నారు, ఏమాత్రం సందేహం లేదు. ప్రభుత్వ పరంగా ఇది చాలా పెద్ద ఎత్తున ఉద్యమంలాగా ఇటు ప్రభుత్వం కానీ, కొన్ని సొసైటీలు, రెడ్ క్రాస్ కానీ, ప్రభుత్వ అధికారులు కానీ, అలాగే ప్రైవేట్ హాస్పిటల్స్లో కూడా దీన్ని వేస్తూ ఉన్నారు. అన్నిటికీ మించి పోలియో చుక్కలు హైయెస్ట్ సేఫ్టీ, ప్లస్ ఇది చాలా చాలామందికి ఎంతో ఉపయోగం. అన్నిటికీ మించి ఇది ఏమి ఒక రూపాయి ఖర్చు లేకుండా ఫ్రీగా వేసే కార్యక్రమం. కానీ దీని లాభం ఎంతంటే పోలియో బారిన పడకుండా చాలామందిని రక్షించటం. పోలియో ఒక్కసారి వచ్చిందంటే, మరలా చెబుతున్నా, జీవితాంతం పోలియో మనతోనే తోడుగా ఉంటుంది. కానీ ఆ పోలియో రాకుండా మాత్రం మనం నివారణ చేయగలుగుతాం. చికిత్స అయితే లేదు, కానీ నివారణ ఉంది అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, తల్లిదండ్రులు మరింత శ్రద్ధ పిల్లల మీద పెట్టాలని, ఈ పోలియో ఏ ఒక్క బిడ్డని కూడా ఆ తల్లిదండ్రులు కానీ మన రాష్ట్రం కానీ మనం వదులుకోకూడదు. పోలియో రహిత రాష్ట్రం, పోలియో రహిత దేశం ఇప్పుడు ఎలా ఉందో రాబోయే కొన్ని వందల సంవత్సరాలు కూడా అది కంటిన్యూ చేయాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళటంలో మీరు కూడా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నా. Thank you.